Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ mango sharbat అండి. బయట ఎండలు ఎలా ఉన్నాయండి, దంచి కొడుతున్నాయి కదా. మరి ఎండాకాలంలో ఎక్కువగా ఏమీ తినాలనిపించదు కదా అండి. ఇలా mango sharbat చేసుకొని చల్ల చల్లగా తాగండి, కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినాక ఈ విధంగా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని ముందే మరిగించుకుంటున్నానండి. ఈ పాలు ఒక పొంగు వచ్చాయి, ఇంకొద్దిగా మరిగే వరకు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ పావు కప్పు వరకు చల్లటి పాలు తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఎక్కడ ఉండ లేకుండా చక్కగా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ చూడండి రెండు టేబుల్ స్పూన్ల వరకు దొడ్డు సేమియా ఉంటాయి కదండి, ఇలా రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా మరుగుతున్న పాలల్లో వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి సేమియా ఉడికిందా లేదా అని ఇలా చేతిలోకి తీసుకొని చెక్ చేసుకోండి. చూడండి సేమియా ఉడికిందా లేదా అని చెక్ చేస్తుంటే నీటిలో చేపలు కదా జారిపోయినట్టుగా జారిపోతున్నాయి. చూపిస్తున్నాను కదండి, వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, మరోసారి చూపిస్తే చూడండి. సేమియా అయితే చక్కగా ఉడికింది, మరి మెత్తగా ఉడికించుకోకూడదు. చూడండి ఈ విధంగా ఉడికించుకొని ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. ఈ విధంగా షుగర్ వేసుకొని మరో రెండు నిమిషాల వరకు ఇలా కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అడుగు బాగాన పేరుకుపోతుంది కాబట్టి ఇలా కలుపుకొని వేసుకొని మరో రెండు లేదా మూడు నిమిషాల వరకు ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. లైట్ థిక్నెస్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా లైట్ థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒకటి పెద్ద మ్యాంగోని మంచిగా తీయటి పండు మామిడికాయ తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని నీట్గా కడగాలి. ఈ విధంగా నీట్గా కడిగి దీని మీద ఉన్న పీల్ తీసేయాలండి. మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు వెనిగర్తో కానీ లేదంటే ఉప్పు నీటితో కానీ చక్కగా కడిగి తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్రెష్ మ్యాంగోస్ రావట్లేదండి, కెమికల్స్ వేసి పండిస్తున్నారు, అలాగే కార్బో వేసి కూడా పండిస్తున్నారు కాబట్టి హెల్త్కి చాలా మంచిది కాదండి. సో ఈ విధంగా మంచిగా నీట్గా కడిగి పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని తీసుకోవాలి. మ్యాంగో మీద పీల్ అయితే అస్సలు తినకండి. చూడండి ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని ఇందులోకి నేను కొన్ని పక్కకు తీసుకుంటున్నానండి. మిగతా పీసెస్ని ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకూడదండి. నెక్స్ట్ నేను ఇక్కడ చూడండి కొన్ని పక్కకు తీసుకున్నాను అనుకోండి, వీటిని పక్కకు తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకుంటే చూడండి ఎంత చక్కగా జెల్లీ జెల్లీలా ఉంది. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, పాలు పూర్తిగా చల్లారాయి. ఇలా చల్లారిన పాలని నేను మరో గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ విధంగా మరో గిన్నెలోకి తీసుకొని ఇందులోనే మనం బ్లెండ్ చేసుకున్న మ్యాంగో పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా మ్యాంగో పేస్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా మ్యాంగో పేస్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ మ్యాంగో పేస్ట్ లేకుండా ఇలా మంచిగా పాలలో కలిసేలా కలుపుకొని తీసుకోవాలి. చూడండి, మనకి చల్లారాక మంచి థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోండి. ఇవి ఒంటికి చాలా చలవ చేస్తాయి. అలాగే చిన్న చిన్న మ్యాంగో పీసెస్ కూడా ఇందులో వేసుకోవాలి. మనం ఇందాక తీసుకున్నాం కదా అండి, చిన్న చిన్న మ్యాంగో పీసెస్ ఇందులో వేసుకొని ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక ఐదారు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఈ విధంగా వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోండి. ఇన్ కేస్ ఐస్ క్యూబ్స్ లేకుంటే ఒక ఐదు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో కూల్ చేసుకొని తీసుకున్నారంటే అద్దరిపోయే టేస్ట్తో summer special mango sharbat ready. ఇలా ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి ముందే నానబెట్టిన సబ్జా గింజలు వేసుకొని అలాగే చిన్న కట్ చేసుకున్న mango pieces, dry fruits pieces వేసుకున్నారంటే అద్దరిపోయే టేస్ట్తో mango sharbat రెడీ అవుతుందండి. ఉంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.